మొంథా తుఫాన్ ప్రభావం కారణంగా ఏలేశ్వరం పరిసర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఏలేరు జలాశయాన్ని సందర్శించారు. తుఫాన్ ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని జలాశయ పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించిన ఆమె అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎగువ ప్రాంతాల నుండి భారీ స్థాయిలో వరద నీరు ఏలేరు జలాశయానికి చేరుతోందన్నారు. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా దాదాపు 5,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారన్నారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని, ప్రజలు లేదా రైతులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం అన్ని విభాగాల సమన్వయంతో అప్రమత్తంగా పనిచేస్తోందని ఎమ్మెల్యే వివరించారు. ఎమ్మెల్యే తాను స్వయంగా పరిస్థితిని పర్యవేక్షిస్తున్నప్పటికీ అధికారులు కూడా సమయానుసారంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశానన్నారు. ప్రజల భద్రత, ఆస్తి రక్షణే తమ